నెక్స్ట్ శారీ అండి, రెడ్ కలర్ ప్లెయిన్ శారీ. మొన్న రీసెంట్గా పింక్ కలర్ కూడా కట్టుకొని చూపించాను అనమాట, చాలా రెస్పాన్స్ వచ్చింది. అండ్ అదే విధంగా మళ్ళీ రెడ్ కలరు ఫుల్ డిమాండ్ వచ్చినటువంటి శారీ, స్పెషల్ రీస్టాక్. ఈరోజు జస్ట్ రీస్టాక్ అయిందనమాట. చాలా మంచి కలెక్షన్ అండి. మంచి మిర్చి రెడ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్. చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు రెడ్ కలర్ కోసం. ఈ రోజు అయితే మనకి రెడ్ కలర్ వచ్చింది. సో రెడ్ కలర్కి మనకి పళ్ళు వచ్చేసి కింద అది టాజిల్స్ అవి ఇచ్చారనమాట. సో మంచి రెడ్ కలర్ శారీ, సింపుల్గా కట్టుకున్నా సరే చాలా బాగుందండి. సింపుల్ అండ్ స్వీట్ లుక్ అనమాట ప్లెయిన్లో వచ్చేసి. సో రెడ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. సో మనకి ఇది బ్లౌజ్ వచ్చేసి full green colour, bottle green colour full వర్క్తో ఇచ్చారు. మంచి ప్రిన్సెస్ కట్ పెట్టించుకొని చేసుకుంటే చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. సో శారీ కూడా డార్క్ రెడ్ శారీ వచ్చింది. సో చాలా సూపర్గా ఉందండి, రీజనబుల్ ప్రైస్లో, చాలా అంటే చాలా రీజనబుల్. అసలు మనం జస్ట్ అట్లా ఆలోచించాల్సిన అవసరం లేని ప్రైస్లో ఉంది శారీ అయితే, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. మనకి కంప్లీట్గా ఈ విధంగా వర్క్ బ్లౌజ్తో వచ్చేసింది అనమాట. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Red colour sari, georgette sari అనమాట.